Ramagundam police commissioner Ambar Kishore Jha బుధవారం పెద్దపల్లిలో పర్యటించి పలు ముఖ్య కార్యక్రమాలను పర్యవేక్షించారు. ఇందులో భాగంగా నూతనంగా ఏర్పాటు చేసిన మహిళా పోలీస్ స్టేషన్ని సందర్శించడంతో పాటు గణేష్ నిమజ్జన ఏర్పాట్లను సమీక్షించారు. పెద్దపల్లిలోని నూతన మహిళా పోలీస్ స్టేషన్ను కమిషనర్ అంబర్ కిషోర్ ఝా, డిసిపి కరుణాకర్తో కలిసి సందర్శించారు. మహిళల సమస్యలను పరిష్కరించడమే ఈ స్టేషన్ ఏర్పాటు ముఖ్య ఉద్దేశమని ఆయన తెలిపారు. ఇక్కడ మహిళా అధికారులను నియమించామని అని అన్నారు. గణేష్ నవరాత్రులు ముగియనున్న నేపథ్యంలో పెద్దపల్లిలో నిమజ్జన కార్యక్రమాల కోసం పటిష్టమైన భద్రతా ఏర్పాట్లు చేశామని పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ ఝా తెలిపారు. నిమజ్జన ఊరేగింపులో డీజేలు, బాణాసంచా నిషేధమని, చట్టవిరుద్ధంగా వ్యవహరించేవారిపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. నిమజ్జన కార్యక్రమాన్ని మత సామరస్యంతో శాంతియుతంగా జరుపుకోవాలని ఆయన కోరారు. అనంతరం సిపి పలు గణేష్ మండపాలను సందర్శించి ప్రత్యేక పూజలు చేశారు.
ప్రాంతం అందరి ప్రజలకి గణేష్ పూజకి హార్దిక శుభాకాంక్షలు. ఈరోజు నేను ఇక్కడ ఫిఫ్త్కి ఉన్న నిమజ్జనం ప్రోగ్రాంకి బందోబస్తు అరేంజ్మెంట్ చూసుకోవడానికి, విజిట్ చేసుకోవడానికి వచ్చాము. అదే క్రమంలో ఈ పెద్ద గణేష్ చాలా పెద్ద ఉంది అట చెప్పడం జరిగింది. నేను కూడా పర్సనల్ పర్సనల్గా వచ్చి ఇక్కడ చూసి పూజ చేసి వెళ్తున్నాను. Thank you.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం SN Telugu News TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.